నమస్కారం. నిన్న దాచిపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు ఏదైతే టీ న్యూస్లో కానీ, పేపర్లో కానీ, వాట్సాప్లో కానీ ఏదైతే మాట్లాడిండ్రో దాన్ని నేను పూర్తిగా తప్పుపడతా ఉన్నాను. అక్కడ నాగర్ కర్నూలులో ఉన్నటువంటి ఇద్దరు సభ్యులు, ఎమ్మెల్సీ సభ్యులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఇద్దరు ఉన్నప్పుడే దాని ఇష్యూ వచ్చినప్పుడు ఎమ్మెల్యేతో కానీ ఎమ్మెల్సీతో కానీ మాట్లాడి దాన్ని పరిష్కారం చేసుకోవాలి. అంతే తప్ప పేపర్లకు, టీవీలకు, వాట్సాప్లలో మాట్లాడితే అది మంచిది కాదు. అది పార్టీ కానీ ప్రభుత్వాన్ని కానీ కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా చర్యలు తప్పవు. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరు అయినా నాగర్ కర్నూల్ జిల్లాలో యాజ్ ఎ డీసీసీ ప్రెసిడెంట్గా నాగర్ కర్నూల్ జిల్లాలో ఎవరు మాట్లాడినా పార్టీ లేదా ప్రభుత్వ ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా ఎవరు మాట్లాడినా పార్టీ పరంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి శ్రీనివాస్ రెడ్డి గారు ఏదైతే స్పోక్స్ పర్సన్ ఇచ్చామో ఆ స్పోక్స్ పర్సన్ కూడా ఇయ్యమని చెప్పింది గౌరవ ఎమ్మెల్సీ గారే. మరి ఆయననే టీ న్యూస్లో కానీ ఇతర మరి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా కించపరిచే విధంగా మాట్లాడిండు. దానికి గాను వాడిని ఇప్పుడే ఈ క్షణం నుంచే 6 సంవత్సరాలు సస్పెండ్ చేస్తా ఉన్నా. అదే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఎక్కడైనా చిన్న చిన్న అవుతుంటాయి. ఈ చిన్న చిన్న విషయాలు ఉన్నప్పుడు సంబంధితటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, గౌరవ మన మంత్రి గారు కానీ, లేకుంటే గౌరవ ఎంపీ లోక్సభ డాక్టర్ మల్లు రవి గారు ఎవరున్నా వాళ్ళతో మాట్లాడండి. ఇవాళ శ్రీనివాసరెడ్డి గారు ఏంటి, ఒక పని ఇచ్చినా పని చేయలేదు, చేయకపోక రెండో పని అడిగిండు. రెండో పని అడిగితే గౌరవ ఎమ్మెల్సీ గారు ఏమన్నారు, ఆ పని మొదలుపెట్టి ఫస్ట్ చెయ్యి, ఆ పని కంప్లీట్ చేసినాక ఇంకో పని ఇస్తాను. దానికి ఆయన కావాలని చెప్పి గౌరవ ఎమ్మెల్సీ గారిని, గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ మరి పార్టీ కానీ లేకుంటే ప్రభుత్వ ప్రతిష్టతను దెబ్బతీస్తూ మాట్లాడిన మాటలు నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. యాజ్ ఏ డీసీసీ అధ్యక్షునిగా ఆయన ఇప్పుడే సస్పెండ్ చేస్తా ఉన్నాం. 6 సంవత్సరాల వరకు ఆయన సస్పెన్షన్ ఉంటుంది. అదేవిధంగా జిల్లాలో ఉన్న కార్యకర్తల నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. I'm not demanding or commanding, I'm appealing you kindly tell to your concern person, don't tell others, don't reveal all these things. Kindly, my appeal is kindly conceal the whatever the matter inside, or else if you want to reveal, you can reveal in the concerned person. అంతేగాని లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పార్టీ చూస్తూ ఊరుకోదు. గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మేరకు ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. ఇది గమనించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.